జీ నైన్ టీవీకి స్వాగతం చూడండి చూస్తూనే ఉండండి జీ నైన్ టీవీ న్యూస్ అప్డేట్స్ నేను దివ్య

జనసేన ఆత్మీయ సమావేశానికి ఇంత ఘనస్వాగతం పలిగిన జనసేన జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారికి అలాగే జనసేన ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఇంత ఘనస్వాగతం పలకడం చూస్తుంటే అనంతపురం భారీ మెజారిటీతో గెలవబోతున్నాం అలాగే అనంతపురం అనంతపురం పార్లమెంటు కానీ భారీ మెజారిటీతో గె గెలుస్తున్నాం అని చెప్పేసి ఈ సమా ఈ సమావేశంగా తెలియజేయడం జరుగుతూ ఉంది అంతేకాకోకుండా మా నాయకుని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూపించిన తెగువ మా తెలుగుదేశం మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మర్చిపోలేనిది అలాగే ఇక్కడ జిల్లాలో ఈ జనసేన ఉత్సాహం చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుతాయా ఎప్పుడెప్పుడు ఓటేసి మమ్మల్ని గెలిపిస్తామని గెలిపిస్తారా అని చెప్పేసి తెలియజేసుకున్నాను ఈ అవకాశం కల్పించిన జనసేన జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి జనసేన పార్టీ నాయకులు టీసీ వరుణ్ గారి నేతృత్వంలో ఈరోజు అనంతపురం జూనియర్ కళాశాల నుంచి సప్తిక శాఖల మీదుగా రాయల్ ఫంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి దక్పడి ప్రసాద్ గారికి అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మణ్ నాకు ఇద్దరు కూడా సంపూర్ణ మద్దతు చెప్పడం కోసం ఒక ఆశీర్వాదం చేసే కోసం ఒక ఆర్పీ సమావేశాన్ని ఏర్పాటు వరుణ్ వరంగారికి అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నాయకు ఒక నమస్కారం తెలుసుకుంటున్నాను మేమందరూ కూడా ఒకటే దారి నడుస్తున్నాము మూడు జెండాలు కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన మూడు జెండాల్ని సింగిల్ జెండాగా మార్చి ఒక అజెండాతో ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మేము ముగ్గురు కూడా కలిసి రోజు ఎన్నికల రంగంలో రావడం జరిగింది తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు ఎక్కడికెళ్ళినా సరే తండోపతండాలకు ప్రజలు వచ్చేసి ప్రత్యేకంగా మహిళలు యువకులు కూడా ఎంతో పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తి అన్ని సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ యొక్క ఈ కూటమి ఎన్డీఏ కూటమి కైవేశం చేసుకోబోతుంది అదేవిధంగా పార్లమెంట్ కూడా కూడా తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఎన్డీఏ అభ్యర్థులు గెలవబోతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను తప్పకుండా మా యొక్క ఉమ్మడి ఒక ఆచరణతో ఉమ్మడి మేనిఫెస్టో తోటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు ఆగిపోయాయి కాబట్టి తిరిగి వాటిని కొనసాగించే దిశగా అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కుట్టుబడిపై రోజు భారతదేశంలోనే రాష్ట్రం అత్యధిక అంత అడుగు స్థానిక వెళ్ళిపోయి రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ ముందు తీసుకొచ్చేటువంటి శక్తి సామర్థ్యాలు నారా చంద్రబాబు గారు ఉన్నాయి కాబట్టి ఈరోజు సంపూర్ణ మద్దతు ఇద్దరు కూడా మనకి ఇవ్వడం జరుగుతున్నారు కాబట్టి కాబట్టి మేమందరూ కూడా ఈ రోజు సంపూర్ణంగా ప్రజలందరూ విశ్వసిస్తారు విశ్వసిస్తున్నారు నారా చోరాల వస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది పిల్లల భవిష్యత్తు బాగుంటుంది యువత భవిష్యత్తు బాగుంటుంది లక్ష్యంతో ఈ రోజు ప్రతి ఒక్కరిగా ముందుకు వస్తున్న విషయాన్ని చేస్తుంది